హే హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా అయితే మంచిగా ఉన్నా. ఇంకా పొద్దుగాలనే లేచి ఫస్ట్ వాకిలు నూకొచ్చేసిన, ఇక తర్వాత వంట అయితే స్టార్ట్ చేసిన. పొద్దున పొద్దున చాలా హడావిడి ఉంటుంది పిల్లలు స్కూల్కి పోయేదాకా. ఇక వాళ్ళని లేపే వరకు నాకు అర్ధగంట పడుతుంది. అస్సలు లేవనే లేవరు మా పిల్లలు అయితే. ఉన్న పక్క బట్టలు మొత్తం తీసేస్తే దెబ్బకి లేస్తారు. వీళ్ళని లేపేసరికి నా అన్నం కూడా అయిపోయింది. ఇంకా పోయి అన్నం అయితే వంపేసిన. మా పిల్లలు అయితే ఇంకా లేచినారు అనమాట. ఇక వాళ్ళైతే బ్రష్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి స్నానం చేపించి రెడీ చేపియాలి. అన్నం అయితే అయింది కానీ దీంట్లో కర్రీ ఏం చేయాలన్నా అని అదో టెన్షన్ అనమాట. ఏం లేదు, ఇంకా టమాటాలు ఉంటే టమాటా కర్రీ అయితే చేసేసిన. ఫస్ట్ అయితే టమాటా రైస్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ పిల్లలకే పెడితే మళ్ళీ మేమేం తినాలని చెప్పేసి కర్రీ అయితే చేసేసిన. ఉల్లిగడ్డలు టమాటాలు కోసేసి ఇంకా పొయ్యి మీద అయితే వేసేసిన. నేను ఉల్లిపాయలు ఎక్కువ వేస్తా కర్రీలల్లా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతలోపు మావోడు పళ్ళు తోముకొని వచ్చి చాయ్ చాయ్ అంటే, చాయ్ తాగొద్దురా బ్రెయిన్ పని చేయదు అని చెప్పంగానే ఇంకా పాలు తాగుతా మమ్మీ అన్నాడు. సరే అని పాలు పోసేసిన. ఇంకా పిల్లలకి స్నానం చేపించి రెడీ కూడా చేపించేసిన. మా చిన్నోడిని కొంచెం మెచ్చుకుంటే చాలు, ఇక వాడే ఓవర్ యాక్షన్ తట్టుకోలేమన్నమాట. మీరైతే లైక్ చేయడం మర్చిపోకండి.